భోజనం వండటానికి యోగ్యమైన పాత్రలు, వాటిలో వండితే ఉండే పోషక విలువల నిష్పత్తి. మట్టి కుండలో 100%, కంచు పాత్రలో 97%, ఇత్తడి పాత్రలో 93%, అల్యూమినియం ప్రెషర్ కుక్కర్లో 7% లేక 13%. కావున మనమందరము ఇత్తడి లేక మట్టి పాత్రలను వాడితే సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందగలము. మట్టి పాత్రల విశిష్టత. వాగ్భటాచార్యులు చెప్పిన మొదటి సూత్రం, ఏ ఆహారమైనా వండేటప్పుడు గాలి వెలుతురు తలుగుతూ ఉండేలా చూసుకోవాలి. మనం వండుకునే ఏ ఆహారానికైనా సూర్యుని కాంతి, గాలి తగలని ఆహారం తినకూడదు. అది ఆహారం కాదు, విషంతో సమానం. ఈ విషం నిదానంగా పనిచేస్తుంది. అంటే కొన్ని నెలలు లేకపోతే కొన్ని సంవత్సరాలుగా పనిచేస్తుంది. ప్రెషర్ కుక్కర్లో వండే ఆహారానికి ఏ మాత్రము గాలి, సూర్యరశ్మి తగలదు. కావున ఇందులో వండిన ఏ ఆహారమైనా విషతుల్యము. అల్యూమినియంతో ఈ ప్రెషర్ కుక్కర్ ని తయారు చేస్తారు. అల్యూమినియం పాత్రలలో ఆహారం వండటం గాని నిల్వ ఉంచడానికి గాని ఏ మాత్రం పనికిరాదు. ఈ పాత్రలలో వండిన ఆహారాన్ని మళ్లీ మళ్లీ తింటూ ఉంటే వారికి మధుమేహం, జీర్ణ సంబంధిత టీబీ, ఆస్తమా మరియు కీళ్ల సంబంధ వ్యాధులు తప్పకుండా వస్తాయి. ఈ రోజు అందరిళ్లలోకి అల్యూమినియం వచ్చేసింది. ప్రెషర్ అనగా ఒత్తిడి. అంటే మనం ప్రెషర్ కుక్కర్లో వండే పదార్థం ఒత్తిడికి గురై త్వరగా మెత్తబడుతుంది, కానీ ఉడకదు. పదార్థం ఉడకడం వేరు, మెత్తబడడం వేరు. ఆయుర్వేదం ప్రకారం భూమిలో ఏ గింజ పండడానికి ఎక్కువ కాలం పడుతుందో అదే విధంగా ఆ గింజ వండడానికి ఎక్కువ సమయం తీసుకుంటుంది. గింజలోని అన్ని రకాల పోషకాలు మన శరీరంలోకి చేరాలంటే పదార్థం వండబడాలి, మెత్తబడితే సరిపోదు. ఇది ప్రకృతి ధర్మం, ఆయుర్వేద సిద్ధాంతం. ప్రాచీన కాలం నుండి భారతదేశంలో దేవాలయాలలో భగవంతునికి ప్రసాదం మట్టి పాత్రలోనే వండి మట్టి పాత్రలోనే భగవంతునికి సమర్పిస్తారు. ఎందుకంటే మట్టి పరమ పవిత్రమైనది. మన శరీరం అంతటా ఉండేది మట్టియే. మన ఆరోగ్యానికి కావలసిన 18 రకాల మైక్రో న్యూట్రియంట్స్ ఈ మట్టిలో ఉన్నాయి. మట్టి పాత్రలో వండిన ఆహార పదార్థాన్ని రీసెర్చ్ చేయిస్తే వచ్చిన రిపోర్ట్ ఏంటంటే ఈ పదార్థంలో ఒక్క మైక్రో న్యూట్రియంట్స్ కూడా తగ్గలేదు. ప్రెషర్ కుక్కర్లో వండిన పదార్థాన్ని కూడా టెస్ట్ చేయిస్తే 7% లేక 13% న్యూట్రియంట్స్ మాత్రమే ఉన్నాయి. 93% లేక 87% న్యూట్రియంట్స్ దెబ్బతిన్నాయి, లోపించాయి అని తేలింది. మట్టి పాత్రలో వండిన పదార్థంలో 100% న్యూట్రియంట్స్ ఉన్నాయి. ఈ పదార్థానికి రుచి కూడా అద్భుతంగా ఉంటుంది. మన పూర్వీకులు ఈ సాంప్రదాయం ప్రకారం జీవించినంత వరకు వారికి కళ్ళజోడు రాలేదు, జీవితాంతం వరకు పళ్ళు ఊడిపోలేదు, మోకాళ్ల నొప్పులు, డయాబెటిస్ వంటి సమస్యలు రాలేదు. జీవితాంతం మన శరీరానికి కావలసిన న్యూట్రియంట్స్ అందుతుంటే మన పనులు మనమే చేసుకుంటూ ఎవరి మీద ఆధారపడకుండా జీవించగలం. అది ఒక్క మట్టి పాత్రలో వండిన ఆహారం భుజించటం వలన మాత్రమే సాధ్యమవుతుంది. డయాబెటిస్ ఏ స్థాయిలో ఉన్న వారికైనా ఈ పద్ధతిలో భోజనం వండి పెట్టండి. సుమారు కొన్ని నెలలలోపే ఖచ్చితంగా డయాబెటిస్ రోగం నుండి విముక్తులవుతారు, ఆనందంగా జీవిస్తారు. మనం ఆరోగ్యంగా జీవితాంతం బ్రతకాలంటే గాలి, సూర్యరశ్మి తగిలేలా ఆహారం వండుకోవాలి. ఈ పద్ధతికి అత్యుత్తమమైనది మట్టి పాత్ర. మనకి మట్టి పాత్రలు తయారు చేసే కుమ్మరి వాళ్ళు ఎంతో గౌరవనీయులు. అన్ని రకాల మట్టి పాత్రలకు పనికిరాదు. ఏ మట్టి పనికి వస్తుందో, ఎలాంటి మట్టితో వంట పాత్రలు చేయవచ్చో గుర్తించి తయారు చేస్తారు. ఇంత గొప్ప సేవ చేసి మనకు ఆరోగ్యాన్ని అందించుచున్నందుకు నిజంగా వారు మనకు వందనీయులు. మట్టి పాత్రలోనే ఆహారం వండుకుందాం, ఆరోగ్యంగా జీవిద్దాం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఇలాంటి ఆరోగ్యానికి అందరికీ సంబంధించిన మరిన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటే మా హెల్త్ ఫ్యాక్ట్స్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.